హలో అండి, welcome to my channel. హెయిర్కి సంబంధించి రకరకాల ప్రాబ్లమ్స్ కదా, అన్ని రకాలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం నేను తీసుకొని తయారు చేసుకుని కూడా మీకు చూపిస్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వైట్ హెయిర్ని తగ్గిస్తుంది. వైట్ హెయిర్ రాకుండా ఉంటే ఎప్పటికీ రాకుండా చేస్తుంది. అలాగే జుట్లు రాలడం, చిట్లటం తగ్గిస్తుంది. చుండ్రు కూడా నివారిస్తుంది. అలాగే జుట్టు ఎదుగుదలని మీరు బాగా చూస్తారు. నలుపు రంగులో కూడా మన హెయిర్ అన్నది మారుతుందండి. అలాగే దీనికి చాలా చాలా పోషకాలు ఉన్నాయి. ఇది చెప్పడం కన్నా చేసి మీరు అప్లై చేస్తే దీని విలువ అంటే మీకు తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి కూడా దీని గురించి తెలియదు, తెలియక రకరకాలు వాడుతున్నారు. అలా కాకుండా ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను దీన్ని ఇప్పుడు నేను చూపించేదాన్ని మీరు ఒక్కసారి ట్రై చేసినా కానీ మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మొదటి రోజే ఇది ఎలా అప్లై చేయాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే తయారు చేసే విధానం కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. ఎటువంటి సుత్తి సోది లేకుండా మీకు మొత్తం వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే సబ్స్క్రైబ్ చేసినాక మంచి మంచి వీడియోస్ వస్తాయి. అందరికీ షేర్ చేయండి. ఇది మన ఆడవాళ్ళకి సంబంధించి ఆడపిల్లలకి అసలు హెయిర్కి ప్రాబ్లం ఉంటే అది ఇప్పుడు నేను చెప్పకూడదు కానీ చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. రకరకాల క్లినిక్ వెళ్ళి ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారో నేను నా ఫ్రెండ్ ద్వారానే చూశాను. చాలా చాలా లాస్ అయిపోయింది. మళ్ళీ తనకి హెయిర్ కూడా లాస్ అయిందండి, మనీ కూడా లాస్ అయింది, చాలా నష్టపోయింది. ఇప్పుడు ఎటు చెప్పుకోలేక ఏవో రకరకాల ప్రోడక్ట్స్ కాస్ట్లీవి వాడుతుంది. అదంతా వద్దండి, ఇదంతా వేస్ట్. నేను చెప్పింది ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒక గిన్నె తీసుకొని, అంటే కారం లేకుండా ఉన్న గిన్నె తీసుకోండి. తీసుకొని అందులో కొబ్బరి నూనె, ప్లెయిన్ కొబ్బరి నూనె మాత్రమే నేను వేస్తున్నాను, పారాషూటు. ఒకవేళ మీరు గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటానంటే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. మంచి గానుగ, చెక్క గానుగ దగ్గరికి వెళ్ళి మీరు కొబ్బరి నూనె అడిగి తెచ్చుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఆ నూనె అయితే. ఇప్పుడు నేను చూపించేది రతన్ జ్యోత్ అండి. ఇది మనకి అన్ని షాపుల్లో, ఆయుర్వేద షాపుల్లో, ఆన్లైన్లో మనకు ఫ్రీగా అందుబాటులో దొరుకుతుంది. ఫ్రీగా అంటే డబ్బులు లేకుండా కాదండి, అంటే డబ్బులు పెట్టినా కొన్ని ఐటమ్స్ మనకు దొరకవు కదా. అలా ఇది చక్కగా మనకి అందుబాటులో ఉందన్నమాట. ఆయుర్వేద షాప్లోకి వెళ్ళినా కానీ మూలికలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది ఇది. ఇది రతన్ జోట్ అంటారండి. ఇది మన చర్మ రక్షణకి, అలాగే జుట్టు ఆరోగ్యానికి, సహజ రంగు రావడానికి, గుండె ఆరోగ్యానికి, ఇంకా చాలా వాటికి ఇది ఉపయోగిస్తారు. ఇది వివిధ చర్మ సమస్యలకి చికిత్స చేయడానికి కూడా ఉపయోగిస్తారు. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే జుట్టు విషయానికి వచ్చేసరికి జుట్టు ఆరోగ్యంగా మెరుగుపరచడంలో సహాయపడడమే కాకుండా జుట్టుకి బలాన్ని ఇస్తుంది. సహజ రంగు నీటిలో నానబెట్టి కూడా, నీటిలో నానబెడితే ఇది దాని రంగు అన్నది తీసుకొని వస్తుంది. ఇది చాలా వరకు కూడా మీకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను చూపించేది వేసాను వేసాను చూసాను, చాలా ఈజీగా మనకు ముక్క అయిపోతుంది అనమాట. గట్టిగా కూడా ఉండదు. చేత్తో కాస్త మనం ఇలా అనేస్తే చాలు, రంగు వెంటనే నూనెలోకి మారిపోతుంది అనమాట.
మీరు నేను చూపించినంత వేసుకుంటే సరిపోతుంది. ఒక తలకి వారం రోజులకి చాలు ఇది. అందుకే నేను అంతవరకే వేసాను. ఇప్పుడు నేను వేస్తుంది మెంతులు. మెంతులు చాలా వరకు కూడా మన హెయిర్ని సిల్కీగా స్మూత్గా తీసుకురావడం కాదండి, చిన్న చిన్న బేబీ హెయిర్స్ని కూడా తీసుకొని వస్తుంది. అది కాకుండా ముఖ్యంగా హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ అది వెంటనే రిమూవ్ చేసేస్తుంది అనమాట. చుండ్రు ఉన్నా కానీ పోగొట్టేస్తుంది. నేను వేసినవన్నీ కూడా మంచివి అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మీరేం టెన్షన్ పడనవసరం లేదు. మందార ఆకులు అండి ఇవి. మందార ఆకులు ఒక ఆరు ఆకులు తీసుకొని కడిగి వేస్తున్నాను. మందార ఆకులు చిన్నప్పటి నుంచి కూడా మనం వాడాము. నాకు మా అమ్మ చాలా రోజులు కూడా వాడింది. ఇప్పటికి కూడా నేను కొన్ని కొన్ని సార్లు షాంపూలో మందార ఆకులు వేసి తలస్నానం చేస్తూ ఉంటాను. హెయిర్కి మనం ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచి రిజల్ట్ అన్నది మనకు వస్తుంది. అందుకని నేను మందార ఆకులు కూడా ఇప్పుడు అందులో వేస్తున్నాను. కొంచెం పచ్చిది అంటే పచ్చిగా పోయేంత వరకు అవి మనకి చిటపట అంటూ ఉంటాయి, కొంచెం తుల్లుతూ ఉంటాయి, జాగ్రత్త అండి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం సేపు అలా అయిన తర్వాత మీరు వేసుకోవాల్సింది కరివేపాకు అండి. నేను కరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులో. కరివేపాకు మన హెయిర్కి చాలా చాలా మంచిది. అలాగే కడుపులోకి కరివేపాకు కారం రూపంలో తీసుకున్నా కానీ చాలా మంచిది. ఏ రకంగానైనా కరివేపాకు మన కడుపులోకి వెళ్ళాలి, అప్పుడు మనకి హెల్త్కి చాలా మంచిది, హెయిర్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. కరివేపాకు ఈ మధ్య అందరూ తింటున్నారు ఏదో ఒక రూపంలో. ఇది కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలాగా నా ఇవి మరగనివ్వండి. మరిగితే ఇందులో ఉన్న పోషకాలన్నీ అందులో ఆయిల్లో దిగిపోవాలి మనకి. రతజూట్ అన్నది మీకు చాలాసార్లు నేను చెప్పే ఉంటాను కొన్ని వీడియోస్లో, కానీ ఎప్పుడు వీడియోస్ చేసి చూపించలేదు. ఈరోజు చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇది ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ అవర్ వరకు మీరు అసలు మూత తీయద్దు. వన్ అవర్ తర్వాత నేను మూత తీసి చూపిస్తాను. బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం వడపోసుకోవాలి. ఇది మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇలా నేను వడపోసుకున్న తర్వాత ఎలా అప్లై చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. రెండు చేతులకి మామూలుగా ముందు మీరు రబ్ చేయండి. చేస్తే చేతులు రెండు ఈ ఆయిల్ ద్వారా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అప్పుడు మన స్కాల్ప్ మీద మనం అప్లై చేసుకోవాలి. హెయిర్ మీద మొత్తం జుట్టు మొత్తం కూడా మీరు అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకుంటూ ఉంటే ఒక పది నిమిషాల వరకు అప్పుడు మన స్కాల్ప్ మీద రక్త ప్రసరణ బాగా జరుగుతుందన్నమాట. రక్త రక్త ప్రసరణ జరిగితే బేబీ హెయిర్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అలాగే స్కాల్ప్ మీద కూడా మనకి చుండ్రు అన్నది నివారణ అయిపోతుంది. అలాగే జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు పెరగడం కూడా జరుగుతుంది. ఇలా డైలీ కూడా మీరు అప్లై చేసేసుకోవచ్చు. డైలీ అప్లై చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే స్నానం చేసుకుందాం అనుకుంటున్నారో తలకి ఒక్కరోజు చేసుకుంటాం కదా ఫ్రైడే సాటర్డే అలా, ఆ రోజు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇది రాసిన తర్వాత కంపల్సరీ మార్నింగ్ మనం తలస్నానం చేసుకోవాలన్న రూల్ ఏం లేదు. డైలీ మనం కొబ్బరి నూనె ఏ విధంగా అప్లై చేసుకుంటామో అదే విధంగా మీరు అప్లై చేసేసుకొని జడేసుకొని మీ పని మీరు చేసేసుకోవచ్చు.
ఇబ్బంది ఏం లేదు. కాకపోతే తలస్నానం చేసేటప్పుడు ఎక్కువ గాఢంగా ఉన్న షాంపూలతో కాకుండా లైట్ వెయిట్గా ఉన్న షాంపూలతో మీరు చేసుకుంటే జుట్టును మనం కొద్దిగా కాపాడుకోగలం. లేదంటే నేను షాంపూ చేసి చూపించమంటే నేను వాడే షాంపూ చూపిస్తాను. ఈసారి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు రంగు పెరుగుతుంది, నలుపు రంగు బాగా విపరీతంగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు తగ్గిస్తుంది. అలాగే జుట్టు పెరుగుదలను చూస్తారు, ముఖ్యంగా చుండ్రు తగ్గిపోతుంది, బేబీ హెయిర్స్ రావడం గమనిస్తారు. ఇది చాలా చాలా మంచి ఆయిల్ అండి, హెయిర్ ఆయిల్. ఇంతవరకు రిజల్ట్ చూసిన వాళ్ళే కానీ ఈ ఆయిల్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ ఆయిల్కి అయితే లేవు. ఇందులో వేసినవన్నీ మంచివే, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అందుకని మీరు అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా లేడీస్కి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. చేతులకు అంటుకోదు, మన తలకు అప్లై చేసుకున్న తర్వాత దిండు అంటుకోవడం ఏమి ఉండదు, బ్యాడ్ స్మెల్ కూడా రాదు, మంచి స్మెల్లే వస్తుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి షేర్ చేయండి.